Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till thirty-first March.
సమాజంలో మార్పు, రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం, బలహీన వర్గాల రాజ్యాధికారం లక్ష్యంగా రాజకీయ పార్టీ స్థాపించిన భారత చైతన్య యువజన పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలోని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యోగ, వ్యాపార సంఘాల ప్రతినిధులతో మెగా సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. ఈ నెల ఇరవై మూడున మంగళగిరిలోని హ్యాపీ రిసార్ట్స్ నందు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్టు రామచంద్ర యాదవ్ తెలిపారు. ఆ ఇద్దరే ముఖ్యమంత్రులుగా ఉండాలా అనే అంశంపై చర్చకు తెరలేపారు. దోచుకు తింటున్నా, దోపిడీ చేస్తున్నా, అరాచకం సాగిస్తున్నా, రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నా, యువతను బలి చేస్తున్నా ఆ రెండు కుటుంబాలే పాలించాలా? ఆ ఇద్దరే ముఖ్యమంత్రులుగా ఉండాలా? తొంభై శాతం జనాభా ఉన్న వర్గాలకు ఎందుకు అధికారం దక్కకూడదు? బీసీ, దళిత, కాపు, మైనారిటీ ముఖ్యమంత్రి ఎందుకు కాకూడదు అని ఆయన ప్రశ్నించారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో బీసీల బలం చూపిద్దామని ఆయన విజ్ఞప్తి చేశారు. కుటుంబ పార్టీలకు అంతం పలికి ప్రజా రాజకీయం దిశగా రాష్ట్రాన్ని నడిపించేందుకు పూనుకుందామని, దీనిపై విస్తృతంగా చర్చించి ఒక నిర్ణయం తీసుకుందామని రామచంద్ర యాదవ్ ప్రకటన చేశారు. అయితే ఈ సమావేశానికి Y C P, Congress, T D P, Janasena, B J P మినహా ఇతర రాజకీయ పార్టీల ప్రతినిధులు హాజరు కావాలని కోరారు. బీసీ, కాపు, దళిత, బ్రాహ్మణ, ఆర్య, వైశ్య, క్షత్రియ, మైనార్టీ సంఘాల ప్రతినిధులతో పాటు నిరుద్యోగ జేఏసీ, ఉద్యోగ, వాణిజ్య సంఘాలు, మహిళా సంఘాల ప్రతినిధులు, రైతు, విద్యార్థి, ప్రజా సంఘాల ప్రతినిధులకు ఆహ్వానం పలుకుతున్నట్టు బీసీ యువజన పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ తెలిపారు. ఈ సమావేశంకు సంబంధించి ఇతర వివరాల కోసం eight three four zero eight nine zero triple nine, eight two nine seven one nine zero triple nine, triple eight six three one two three four five నెంబర్లను సంప్రదించాలని ఆయన కోరారు.